జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఇప్పుడు శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతున్నాయి కనుక కనీసం మీరు ఒక్కరోజైనా, అందులో పంచమి శుక్రవారమైనటువంటి ఈ రోజున ఎవరైతే శ్యామలాదేవి మంత్రాన్ని చదువుతారో తప్పకుండా వాళ్ళకు తీరనే లేదు, మా కోరికలు తీరటం లేదు, అలా ఉండే తీరని కోరికలు ఏమైనా ఉంటే ఈ రోజు గనక మనము ఈ మంత్రాన్ని జపించడం వల్ల, ఈ రోజనే కాదండి ప్రతి నిత్యము కూడా ఈ మంత్రం చదవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి మనందరి జీవితంలో కలుగుతాయి అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. చాలామందికి ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. అలాగే చాలామందితో కూడా మాటలు పడటము అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమందికి కొన్ని సమస్యలు ఉంటాయి. అవి ఎంత ప్రయత్నించినా కూడా ఆ సమస్యల సుడిగుండంలో నుంచి బయటికి రాలేకపోతూ ఉంటారండి. చాలామంది తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేసి కొన్ని రకాలైన శిక్షలు అనేవి అనుభవిస్తూ ఉంటారు. అది ఎటువంటి సమస్య అయినా సరే, మీకు తీరని సమస్య అయినా సరే, ఇక మాకు ఈ జన్మలో ఈ పని జరగదు అనుకునేవారైనా సరే, తప్పకుండా అమ్మవారి మీద నమ్మకంతో కనుక ఈ మంత్రాన్ని పఠించటం వల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు అనేవి అమ్మవారు తీసుకొస్తారండి. ముందు మీకు అమ్మ మీద నమ్మకము అనేది ఉండాలి. నమ్మకం లేకుండా మనము ఏ పని చేసినా కూడా అది వృధా ప్రయాసతో సమానం అన్నమాట. నమ్మకమే మన యొక్క విజయానికి ముఖ్యమైన మెట్టు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ మంత్రాన్ని, అందులో ఈ శ్యామలాదేవి నవరాత్రుల్లో కనుక ఈ శుక్రవారం పంచమి తిథి రోజున చదివటం వల్ల తప్పకుండా మీ యొక్క కోరిక అనేది నెరవేరుతుందండి. కాబట్టి మీరు చేయవలసిందల్లా కేవలం మీ యొక్క పని అనేది పూర్తవ్వాలి అనుకున్నప్పుడు అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని ప్రతి నిత్యము కూడా చదువుతూ ఉండండి. చాలా శక్తివంతమైన మంత్రము. ఎంతోమంది జీవితాల్లో ఎన్నో రకాలైన అద్భుతాలు అనేవి సృష్టించిన మంత్రము అండి. కాబట్టి కనీసం ఒక్కసారైనా సరే మీరు ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా చదవండి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, చూడండి. ఈ మంత్రాన్ని తప్పకుండా మీరు చదవండి.
ఇంకా ఆ మంత్రం ఏమిటి అంటే సర్వజన మనోహరి సర్వముఖ రంజని క్లీం హ్రీం శ్రీం సర్వరాజ వశంకరి సర్వస్త్రీ పురుష వశంకరి సర్వదుష్ట మృగవశంకరి సర్వసత్వవశంకరి సర్వలోకవశంకరి అనే మంత్రాన్ని గనక మీరు మనస్ఫూర్తిగా చదవటం వలన మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు అనేవి అమ్మవారు తీసుకొస్తారు అనడంలో అతిశయోక్తి లేదండి. ఎందుకు అంటే చాలామంది ఈ మంత్రాన్ని చదివిన తర్వాత వాళ్ళ జీవన గమనంలో చాలా రకాలైన మార్పులు అనేవి సంభవించాయి. పెళ్లి కాని వారికి పెళ్ళి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, సంతానం లేని వారికి సంతానము, అలాగే అప్పుల్లో కూరుకుపోయిన వారికి అప్పుల నుంచి బయటపడడము, ఇలా ఎన్నో రకాల సమస్యల నుంచి మానసిక ప్రశాంతత లేని వారి జీవితాల్లో కూడా ఈ మంత్రం చదివిన తర్వాత ఎన్నో అద్భుతమైన మార్పులు అనేవి వాళ్ళు చూశారండి. ఒక్కసారి మీరు ప్రయత్నిస్తే మీ జీవితంలో కలిగే మార్పులను బట్టి మీరే ఊహించలేనట్టుగా మీరు ఇంత శక్తి అనేది ఈ మంత్రానికి ఉందా అని మీరు ముక్కున వేలేసుకుంటారు. అంతటి శక్తివంతమైన ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా రోజు పఠించండి. మీ జీవితంలో మంచి మార్పులకు ఆహ్వానించండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.